ప్రోగ్రామ్ ఏం మరి జనమేరి ఎవరు చేస్తారు? ఎక్కడ పోయి ఎక్కడ పోయారు? ఎవరు ఎక్కడ పంపించారు?
Janagama జిల్లాలో ప్రభుత్వం చేపట్టిన క్రిస్మస్ వేడుకల్లో ప్రోటోకాల్ రగడ నెలకొంది. క్రిస్మస్ సెలబ్రేషన్ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు బట్టల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టగా అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో స్థానిక ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత palla rajeshwar reddy ఫోటో కనిపించలేదు. దీనిపై బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళనకు దిగ్గా సమాచారం అందుకుని అక్కడకు వచ్చిన palla rajeshwar reddy అధికారుల తీరుపై మండిపడ్డారు. ప్రోటోకాల్ అంశంపై Collector, ఇతర పోలీస్ అధికారులతో రాజేశ్వర్ రెడ్డి వాగ్వాదానికి దిగారు. ఈ ప్రోటోకాల్ విషయంపై రాష్ట్ర గవర్నర్, రాష్ట్రపతిని కలిసి ఫిర్యాదు చేస్తానని మండిపడ్డారు palla rajeshwar reddy.
ఫోన్ చేసినాం. ప్రోగ్రామ్ ఏం మరి జనమేరి ఎవరు చేస్తారు? ఎక్కడ పోయి ఎక్కడ పోయారు? ఎవరు ఎక్కడ పంపించారు?
ఎమ్మెల్యే గారు లేకుండా ఎట్లా ప్రోగ్రామ్ అవుతుంది? అది అఫీషియల్ ప్రోగ్రామ్ కదా, వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్ చేసుకొని అందరు చెప్పాలి కదా,
బరాబర్ చేస్తాం, చేస్తాం.
Collector గారికి అడుగుతున్నాం, Collector గారికి చెప్తున్నాం, మరి Collector గారే చెప్పాలి కదా, మరి ఎవరు చెప్తారు? ఇప్పుడు ప్రోగ్రామ్ చేయండి, Collector గారు ప్రోగ్రామ్ చేయండి. ఏసీపీ గారు, Collector గారు వచ్చి మళ్ళీ అఫీషియల్ ప్రోగ్రామ్ చేయాలా, ఎమ్మెల్యే గారు పార్టిసిపేట్ చేయాలా, అందరూ ఉండాలి. అదర్వైజ్ మనం సస్పెండ్ చేయాలి. ఏదైనా సస్పెండ్ చేయాలి.
ఎవరు మినిస్టర్ వస్తా అని చెప్పిండ్రు. మీరేం చెప్పిండ్రు? మీరు మీరేం చెప్పిండ్రు? మినిస్టర్ వస్తున్నారు, ప్రోగ్రామ్ పెడతా అన్నారు. మేము ఓకే అన్నాం. మినిస్టర్ గారు కూడా ఫోన్ చేసినాం. మినిస్టర్ గారు వచ్చిండ్రా? మినిస్టర్ గారు వచ్చిండ్రా? ఒకటి ఒకటి మినిస్టర్ గారు వస్తా అంటే మేమేం మేము చెప్పినాం. మీ ఏసీపీ గారితో మాట్లాడినాం, మీ మీ ఏసీపీ గారితో మాట్లాడినాం, డీసీపీకి మాట్లాడినాం, మీ అందరం మాట్లాడినాం మాట్లాడినాం.
మీరు కూడా మినిస్టర్ గారితో మాట్లాడారు.
మీరు అయినా ఇచ్చిండ్రు, మీరు ఓకే అన్నాం. ఓకే అన్న తర్వాత ఈడ ప్రోగ్రామ్ పదకొండు గంటలకు పెట్టింది కదా, ఒక్క నిమిషం వినండి, పద పదకొండు గంటలు ఉండండి.
చాలాసేపు మాట్లాడినాం,
మేము మాట్లాడి అవును, మీకు చూపించండి, రూల్ పొజిషన్ చూపించండి.
Collector గారు మినిస్టర్ గారు రాదు కదా, గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఎట్లయితే? ఏసీపీ గారు.
సార్, ఇక్కడ చరమగీతం పాడారనుకోండి, కాంగ్రెస్ వాళ్ళు రెచ్చిపోతారు, మేము గ్రామాల కొట్టుకొని చస్తాం. మీరు మొట్టమొదటి పౌరులు మీరే జిల్లాకు.
మీరు పంచ పంచాయతీలు పెట్టేది మీరు.
యాజ్ పర్ బైలా ప్రకారమే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు మంత్రి గారు వస్తే మా సార్ వస్తాడు.
మీ రూల్ పొజిషన్ మీకు తెలీదా? రూల్ పొజిషన్ మీకు తెలీదా? రూల్ పొజిషన్ మీకు తెలీదా? ఖచ్చితంగా ప్రభుత్వ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. నూట పంతొమ్మిది నియోజకవర్గంలో నూట పద్దెనిమిది నియోజకవర్గాల్లో కూడా ఒకటే ప్రోగ్రాం జరిగింది. ఆ ప్రోగ్రాంలో ఎలక్ట్ అయిన ఎమ్మెల్యే గారిని పిలిచి మొత్తం కూడా చేసుకోవడం జరిగింది. ఇక్కడ అధికారులు ఇక్కడ కాంగ్రెస్ ఓడిపోయిన అభ్యర్థికి లొంగిపోయి మొత్తం కూడా ఒక వెయ్యి ఇక్కడ చేస్తాం, మంత్రి గారు వస్తున్నారని చెప్పేసి నమ్మబలికి మంత్రి గారు రాకుండా మన యొక్క ప్రోటోకాల్కి వ్యతిరేకంగా రెండు ప్రోగ్రామ్స్ అని చేసి అలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అదేవిధంగా అధికారులు కలిసి ఒక వెయ్యిటిని మాయం చేసి పంచుకోవడం జరిగింది. సిగ్గుచేటు. ఇవాళ రెండు అంశాలు, ఒకటి మొన్న జరిగిన కార్యక్రమంలో కూడా ఇవాళ ఎన్నికైన శాసనసభ్యుని పక్కన పెట్టి వాళ్ళని పిలుచుకోవడం, రెండోది ఇవాటి కార్యక్రమంలో కూడా ఇవాళ మంత్రి గారు వస్తుందని చెప్పేసి అబద్ధం చెప్పి ఇవాళ వెయ్యిటిని మొత్తం కూడా తీసుకుపోయి ప్రోటోకాల్ లేకుండా అక్కడ కూడా కాంగ్రెస్ కార్యకర్తలకు మిగతా వాళ్ళందరికీ కూడా పేద ప్రజలకు, పేద క్రిస్టియన్ ప్రజలకు చెందాల్సిన మొత్తం వెయ్యిటిని ఇవాళ అధికారులు అదేవిధంగా మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు ఇలా పందికొక్కుల్లా దోచుకున్నారు, పంచుకున్నారు.